రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా గిన్నీస్ రికార్డ్ స్థాయిలో చేపట్టిన యోగాంధ్ర కార్యక్రమంపై వైసీపీ అధినేత jagan చేస్తున్న విమర్శలపై ముఖ్యమంత్రి chandrababu తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. యోగాంధ్ర కార్యక్రమం కోసం ప్రజలు డబ్బు వృధా చేస్తున్నారంటూ jagan చేసిన ఆరోపణలను chandrababu తిప్పికొట్టారు. విశాఖలో శనివారం ఆయన ఈ విషయంపై స్పందించారు. కొన్ని సందర్భాల్లో కొందరి గురించి మాట్లాడడం కూడా అనవసరం. ఋషికొండ ప్యాలెస్ నిర్మాణం కోసం వందల కోట్ల రూపాయలు ఖర్చు చేస్తున్న వ్యక్తులు ఇప్పుడు ఇలాంటి విమర్శలు చేయడం హాస్యాస్పదంగా ఉంది అని chandrababu విమర్శించారు. రాష్ట్ర ప్రతిష్టను దెబ్బతీసేలా, కలుషితం చేసేలా ఎవరూ ప్రయత్నించినా ఉపేక్షించేది లేదని ఆయన హెచ్చరించారు. ఇలాంటి భూతాన్ని ప్రజలను తప్పుదోవ పట్టించే వారిని ఉద్దేశించి ఎలా నియంత్రించాలో ప్రజలకు వివరించి వారిని చైతన్యపరుస్తామని chandrababu తెలిపారు. యోగాంధ్ర కార్యక్రమానికి కేంద్ర ప్రభుత్వం కూడా తన వంతు సహకారం అందించిందని ముఖ్యమంత్రి గుర్తు చేశారు. యోగాంధ్ర కార్యక్రమం కోసం కేంద్ర ప్రభుత్వం డెబ్బై ఐదు కోట్లు కేటాయించింది. ప్రజల శ్రేయస్సు కోసం ఈ కార్యక్రమం చేపట్టామని chandrababu వివరించారు. ప్రజల ఆరోగ్యం, మానసిక ప్రశాంతతకు యోగా ఎంతో మేలు చేస్తుందని, అలాంటి కార్యక్రమాలపై అనవసర విమర్శలు చేయడం మానుకోవాలని ఆయన హితవు పలికారు.
యోగా డే ఒక గ్రాండ్ సక్సెస్ అయింది. అదేవిధంగా ఒక హిస్టరీ క్రియేట్ చేశాం. ఒక మాటలో చెప్పాలంటే ఇది సూపర్ హిట్. నేను ఎందుకు ఈ మాట అన్నానంటే, జనరల్గా ఉదయం ఆరు గంటలకు రావాలి. మా మీటింగ్ స్టార్ట్ అయింది ఆరున్నర గంటలకు స్పీచెస్ స్టార్ట్ అయినాయి. ప్రధానమంత్రి గారు కూడా ఆరు ఇరవై ఐదు నిమిషాలకే అక్కడికి వచ్చారు. అలాంటిది అర్లీ మార్నింగ్ మేము కూడా అనేక ఏర్పాట్లు చేసుకున్నాం. స్కీమ్ ఏ, స్కీమ్ బి కూడా. వర్షాకాలం ఒకవేళ వర్షాలు వస్తే స్కీమ్ బి కింద ముప్పై వేల మందికి, ఇది ఇంటర్నేషనల్ ఈవెంట్ కాబట్టి ఏమాత్రం వాయిదా వేయడానికి వీలు లేదు కాబట్టి స్కీమ్ బి కూడా రెడీ చేసుకున్నాం. నేచర్ కరుణించింది, వరుణ దేవుడు కరుణించాడు. ఇరవై రోజుల మునుపైతే సిక్స్టీ పర్సెంట్ రెయిన్ఫాల్ ఉంటుందన్నారు. అప్పటి నుంచి భయపడ్డాం. రాను రాను జీరో రెయిన్ఫాల్కి వచ్చాం. ఈరోజు మధ్యాహ్నం పైన పాయింట్ జీరో టూ ఎంఎం పడుతుందని అన్నారు, రెండు గంటల పైన. ఆ విధంగా అది ఒకటి సక్సెస్ అయ్యాం. మూడు లక్షల మూడు వేల ఆరు వందల యాభై నాలుగు మంది అనుకున్న వెన్యూకి, అది కూడా క్యూఆర్ కోడింగ్తో వచ్చారు. ఎందుకంటే గిన్నీస్ రికార్డ్ ఇవ్వాలంటే ఎంతమంది వచ్చారు, ఏ టైంలో వచ్చారు, ఎవ్రీథింగ్ రికార్డ్ చేస్తారు కాబట్టి ఎగ్జాక్ట్గా ఈ నెంబర్ వచ్చారు. అటు ఇటు ఉంటే అవి కూడా డిసైడ్ చేస్తారు. ఇది ఫస్ట్ టైం రెండు గిన్నీస్ రికార్డ్ రావడం.
దగ్గర దగ్గర ఇరవై రెండు వేల మంది ట్రైబల్ స్టూడెంట్స్ నూట ఎనిమిది సూర్య నమస్కారాలు నూట ఎనిమిది నిమిషాల్లో ఒకే దిక్కడ చేసి సైమల్టేనియస్ చేసి ఒక చరిత్ర సృష్టించారు. It is a historical event. ఈరోజు మేము చెప్పింది మూడు లక్షల ప్లస్ అంతమంది ఇక్కడికి వచ్చారు. ఇంకొక పక్కన మీరు చూస్తే రాష్ట్రంలో రెండు కోట్ల మంది పార్టిసిపేట్ చేస్తారంటే రిజిస్ట్రేషన్స్ రెండు కోట్ల నలభై ఐదు లక్షల మంది చేసుకున్నారు. రెండు కోట్ల నలభై ఐదు లక్షలు. మేము సర్టిఫికెట్స్ అయితే ఇరవై ఐదు లక్షలు ఇస్తామనుకుంటే వన్ డే పార్టిసిపేట్ చేసిన వాళ్ళు, మూడు రోజులు పార్టిసిపేట్ చేసిన వాళ్ళు, సర్టిఫికెట్కి ఎలిజిబిలిటీ ఉండేవాళ్ళు ఒక కోటి ఎనభై తొమ్మిది లక్షలు ఎనభై లక్షలు తయారయ్యారు. ఒక కోటి ఎనభై లక్షలకు వచ్చారు. ఇవన్నీ చూసిన తర్వాత నేను మనస్ఫూర్తిగా మరొక్కసారి.